హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ అరటి పువ్వుతోటి మసాలా వడ. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా వస్తాయి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ చేసుకునే వడలు కాకుండా ఇలా ఒకసారి అరటి పువ్వుతోటి చేసి చూడండి, చాలా బాగుంటాయి. ముందుగా అరటి పువ్వుని ఈ విధంగా శుభ్రం చేసుకున్న తర్వాత వాటర్లో పసుపు, సాల్ట్ వేసుకుని అరటి పువ్వుని ఒక పది నిమిషాల సేపు శుభ్రంగా ఒకటికి రెండు సార్లు తెల్లటి వాటర్ వచ్చే వరకు కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ శనగపప్పుని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగపప్పులో ఒక చిన్న కప్పుతోటి శనగపప్పుని పక్కన పెట్టుకోవాలి. మిగతా శనగపప్పుని మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి రెక్కలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక స్పూను సోంపు వేసుకోవాలి. సోంపు ప్లేస్లో మీరు జీలకర్ర వేసుకున్నా బాగానే ఉంటుంది. పచ్చిమిర్చి మీరు తినగలిగే కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. ఇప్పుడు వాటర్ ఏమీ లేకుండా మిక్సీ పట్టుకోవాలి. అరటి పువ్వుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమంలోకి కట్ చేసి పెట్టుకున్న అరటి పువ్వుని వేసుకోవాలి. ఇందులోకి పక్కన పెట్టుకున్న ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక పిడికెడు వరకు కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక పావు స్పూను పసుపు, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గరం మసాలా వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం బండి మీద తింటూ ఉంటాం కదా వడలు, సేమ్ అలాగే ఉంటాయి. పచ్చిమిర్చి మీరు తినగలిగే కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి బైండింగ్ కోసం ఒక అరకప్పు వరకు వరిపిండిని వేసుకోవాలి. వరిపిండి వేయడం వలన క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న వడలుగా ఒత్తుకోవాలి. మన ప్యాన్ సైజుకి తగ్గట్టుగా ఒత్తుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వడలని వేసుకుని క్రిస్పీగా అయ్యే వరకు రెండు వైపులా తిప్పుతూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టీ టైం స్నాక్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఎప్పుడూ చేసే వడలు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుతూ క్రిస్పీగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత జాలిగరిటతోటి బయటికి తీసుకోవాలి. ఇలాగే రెండవ వాయి కూడా వేసుకోవాలి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.